ఏంటి నీకంత పొగరు, ఎన్నిసార్లు అడగాలి మీ పాప డ్రెస్ ఎక్కడ తీసుకున్నావని? అచ్చా బాబోయ్, ఎన్ని కామెంట్లు వచ్చాయి తెలుసా. కానీ చెప్పకపోవడానికి ఒక రీజన్ ఉంది, ఎందుకంటే అది సింగిల్ పీస్ అన్నమాట. ఆ డ్రెస్ నేను లక్కీ షాపింగ్ మాల్లో తీసుకున్నాను. మీకు గుర్తుందా, మా ఆడపడుచు సీమంతం అని నెల్లూరుకి వచ్చాం ఒకసారి. అంటే మేము నెల్లూరుకి కూడా షిఫ్ట్ కాలేదు అప్పటికి ఫ్యామిలీ. మర్రిపాడులో మంచి దొరకతాయో దొరకవో, నెల్లూరుకి ఎలాగో వచ్చాను కదా అని బర్త్డే కోసం అప్పుడు తీసుకున్నా అనమాట. యాక్చువల్గా తన బర్త్డే కోసం వేరే అవుట్ఫిట్ అయితే అనుకున్నాము. అంటే మనం హైదరాబాద్కి వెళ్ళాను కదా, అప్పుడు నేను ఒక ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను అనమాట. దాంతో లెహంగా కుట్టిద్దాం అనుకున్నాను. సో మాకు టైం సరిపోలేదు. దీని ప్రైస్ నాకు ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. నేను ఫ్రాక్ తీసుకుందాం అనుకున్నాను, కానీ వదిన ఎప్పుడు రొటీన్ గా ఎందుకని చెప్పి ఇదైతే సెలెక్ట్ చేసింది. కానీ చాలా బాగుంది. ఇంకా బర్త్డే రోజు విషయానికి వస్తే ఆ రోజు మా వారు పొద్దున్నే పనికి వెళ్ళిపోయాడు కదా, సో నేను చిన్నిని రెడీ చేసుకొని టెంపుల్ కి అయితే తీసుకెళ్లాను. నేను నిక్కి నీళ్ళకి వెళ్ళేసరికి అక్కడ టెంపుల్ కూడా క్లోజ్ చేసుకునింది. ఇంకా అక్కడే కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకొని దండం పెట్టుకొని కాసేపు కూర్చొని అయితే ఇంటికి వచ్చేసాం. అదన్నమాట ముచ్చట. Bye bye.